ఈ రోజు కలెక్స్ టౌన్ లో పెట్రోల్ బాటారు గిరమరాటలు పెట్టుకున్నారు సుద్ధి పెట్టుకున్నారు చేస్తా మీతో చేయాలి వార్తలు చేయాలి మాకు అర్థం కాదండి మీరు క్లారిటీ ఇస్తే మీతో చేయాలి మేమేం తప్పు మా కార్యకర్తలు మా నాయకులు ఏం తప్పు చేసినారు ఎందుకు ఈ మాదిరి డ్రావర్ల గురి చేస్తున్నారు డెకాయిడ్స్ మీరు మీ లైఫ్ లో చాలా మంది డెకాయిడ్స్ ఉంటారు డెకాయిడ్స్ ఏ రకంగా బస్సు లాపి రాబరీ చేస్తారో అదే ప్రాక్టీస్ ఇవాళ పులివిందరూ ఫాలో అవుతున్నారు నిన్న ఇండిపెండెంట్ క్యాండిడేట్ చెంటీని కొట్టిన అయితేనేమి ఇవాళ రామును ఎమ్మెల్సీ రవిని కొట్టుకోండి అయితేనేమి బండ్లు పోతుంటే సడన్ గా బండ్లు అడ్డం పెట్టడం రావడం సుత్తులతో అద్దాలు బాగుపెట్టడం పెట్రోల్ పోయడం మనుషులను దించడం బండరాళ్లతో రా రాళ్లతో కొట్టడం ఇది ఆడిపోతా అన్నా మనము పులివిందలు ఏం చేయాలనుకుంటున్నారు సార్ దయచేసి పులిగందలను నాశనం చేయకండి మీరు మీకు ఏదైనా ఒకవేళ ఫేవరెటిజం ఉంటే కదా మరి ఇంత ఘోరంగా ఉండకూడదు సార్ ఇంత అన్యాయంగా ఉండకూడదు ఈ ఊరు నాశనం అయితే అది బాగుంది ఊరిది బంగారం లాంటి ఊరు మా ఊరు నాశనం చేసేస్తాండర్ మీరు అందరూ ప్రొటెక్ట్ చేయండి సార్ ల్యాండ్ ఆర్డర్ నువ్వు దేనికి ఉండేది మీరు నిన్న రాత్రి కొట్టారు యథేచ్ఛగా తిరుగుతావారు వాళ్ళు ఏం చేస్తాం కనీసం మనం ఈస్ట్ బాధ ఎవరు పట్టించుకోరల్లా మీరు రాత్రి అంత గవర్నమెంట్ దాడి జరిగితే అతని సార్ అతను బాడీ చూసిన ఎన్ని దెబ్బలు ఉన్నాయో నూట యాభై దెబ్బలు ఉంటాయి తక్కువ ఉండవు సురేష్ బాడీ మీద అతన్ని కనీసం కొట్టాలని ఇప్పటిదాకా మీరు అరెస్ట్ చేయలేదు ఈ రోజు సేమ్ సేమ్ ఇన్సిడెంట్ ఇప్పటికైనా అరెస్ట్ చేస్తారా చేయరా సార్ ఆర్ేజ్ వాయిస్ యువర్ ట్రైనింగ్ రాజకీయం మాట్లాడుతున్నారు మీరు మీ డ్యూటీ ఇక్కడ ప్రాణాలు మానాలు ఆచలు కాబడుతుంది బాధ్యత దాన్ని పక్కన పెట్టి రాజకీయాలు పిచ్చిస్తారా మీరు ఇప్పుడు అనితండి గతము ఈ రోజు డిఎస్పీ ఈ రోజు అండి మీరు గతంలో మీరు కాదు డిఎస్పీడే ఇట్ ఈస్ డ్యూటీఫుల్ ప్రొడక్ట్ ఇవాళ మాట్లాడుతున్నారు మీరు ఏదో మాట్లాడుతున్నారు ఏదైతే <notamment Saint> <URério> <anger Source>

సతీష్ సతీష్ అందరికి మీద పర్సనల్ గా కోరు మా కార్యకర్తలు తెలకాయలు పాల్గొడతా మా మండల స్థాయి నాయకులు తెలకాయలు పోగుతుంటే మీరు పట్టించుకోకపోతే మేము ఇట్లే మాట్లాడాలి చూస్తా సార్ ఒక నిమిషం గట్టిగా మాట్లాడుతున్నా బాధపడతా అంటే నిన్న దాడి ఈ రోజు దాడి అరిచేట్లో ప్రాణాలు పెట్టుకోని నిమిషం నిమిషం తిరిగి మేము రియాక్ట్ అయితే మీ దగ్గర నుంచి దాడి వస్తుందని చెప్పి నేను కూడా చూస్తున్నా

哎呀。